జై శ్రీమన్నారాయణ.
సీతమ్మ అనసూయాదేవితో చెబుతోంది, అమ్మా అనసూయాదేవి, మా నాన్నగారు జనక మహారాజు రాజులందరినీ పిలిపించి నా స్వయంవరం కోసమని శివధనుర్భంగాన్ని చేయమని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఇదంచ ధనురుద్యమ్య సజ్యం యః కురుతే నరః. ఎవరైతే ఈ వింటిని ఎత్తి, ఈ శివధనుస్సుని ఎత్తి నారీ సంధానము చేస్తారో వారికి నా కూతురునిస్తా అంటూ రాజులందరికీ కూడా తెలియచేశారు మా నాన్నగారు. అయితే అప్పుడు రాజులు చాలామంది వచ్చారు, ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు, ఎవ్వరి వల్లనూ కాలేదు. అందరూ ఆ శివధనుస్సుకి ప్రణామము చేసి వెళ్ళిపోయారు. అమ్మా అనసూయాదేవి, అయితే ఆ తర్వాత చాలా కాలానికి రాముడు విశ్వామిత్రుడితోని యజ్ఞాన్ని చూడటం కోసమని వచ్చాడు. మా నాన్నగారు విశ్వామిత్రుల వారిని, రామలక్ష్మణులని చాలా చక్కగా ఆహ్వానించి గౌరవించారు. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు మా నాన్నగారితోని, ఓ జనకా, మా రామలక్ష్మణులు ఆ ధనుస్సుని చూడాలి అని అనుకుంటున్నారు, నువ్వు చూపిస్తావా ధనుస్సుని అని అడగగానే అప్పుడు మా నాన్నగారు జనక మహారాజు ఆ శివధనుస్సుని తెప్పించాడు. అప్పుడు రామచంద్రుడు నిమేషాంతరమాత్రేణ ఒక్క నిమిషములోనే శివధనుస్సుని వంచి అల్లె త్రాడును జత చేసి ఎక్కుపెట్టి పూరించాడు. రాముడు ఆ విధంగా పూరిస్తూ ఉంటే ఆ వేగానికి విల్లు మధ్యలోకి విరిగిపోయింది. భయంకరమైనటువంటి శబ్దాలు వచ్చాయి. తస్య శబ్దోభవద్భీమః పతితస్యాసనేరివ, పిడుగుపడ్డదా అన్నంత భయంకరమైనటువంటి శబ్దాలు వచ్చాయి. ఆ తర్వాత మా నాన్నగారు ఇంక వెంటనే నన్ను ఇచ్చి రామచంద్రుడికిచ్చి పెళ్లి చేయాలి అని జలపాత్రలు సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు కన్యాదానానికి. కానీ అమ్మ అనసూయాదేవి, రాముడు ఏమన్నాడో తెలుసునా? మా నాన్నగారి ఇష్టాన్ని తెలుసుకోకుండా నేను ఈ పాణిగ్రహణం చేయలేను. అవిజ్ఞాయ పితుశ్చందం అయోధ్య అధిపతే ప్రభో. ఓ జనక మహారాజా, మా నాన్నగారు దశరథ మహారాజు ఇష్టపడితేనే నేను ఈ వివాహం చేసుకుంటా అని రామచంద్రుడు అన్నాడు. అయితే అప్పుడు మా నాన్నగారు జనక మహారాజు దశరథ మహారాజుని పిలిపించి శ్రీరామచంద్రుడికి నన్నిచ్చి పెళ్లి చేశారు. అమ్మా అనసూయాదేవి, మమ పిత్రా త్వహం దత్త రామాయ విదితాత్మనే. నన్ను పరమాత్మ విదుడైనటువంటి ఈ రామునికిచ్చి మా నాన్నగారు పెళ్లి చేశారమ్మా. ఆ తర్వాత నా చెల్లెలు ఊర్మిళని లక్ష్మణుకిచ్చారు. ఈ విధంగా సీతమ్మ అనసూయాదేవితోని స్వయంవరం గురించి, తన పాణిగ్రహణాన్ని గురించి, ఆ వైభవాన్నంతటిని కూడా, రామచంద్రుడు శివధనుర్భంగము చేసినటువంటి వైనాన్నంతటిని కూడా అనసూయాదేవితో సీతమ్మ చెబుతోంది. అనసూయాదేవి సీతాస్వయంవరం గురించి విన్న తర్వాత సీతమ్మను దగ్గరగా తీసుకొని పర్యష్వజత బాహుభ్యాం శిరస్య ఆఘ్రాయ మైథిలీం, సీతమ్మను దగ్గరగా తీసుకొని ఆలింగనం చేసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ అంటోంది అనసూయాదేవి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.